Comedian dhanraj
తగలరాని చోట తగిలితే.
నీకు నీ సమస్య, నాకు నా సమస్య.
జబర్దస్త్ షోతో గుర్తింపు పొంది ఒక సమయంలో స్టార్ కమీడియన్ రేంజ్ సంపాదించాడు dhanraj.
నువ్వు అన్ని దొంగ లెక్కలు చెప్తున్నావు. నేను తిన్నాను, కావంటే మొత్తం దులిపే, మళ్ళీ మొదటి నేను తింటాను.
ఏమైందో ఏమో కానీ ఈ మధ్యకాలంలో ఎక్కువగా కనిపించట్లా. దీనికి కారణం ఏంటనే విషయాన్ని పరిశీలిస్తే ఆయన తీసుకున్న ఒక్క నిర్ణయం తన జీవితం మొత్తం తలకిందులు చేసిందట. కమీడియన్గా ఏళ్ల కొద్దీ కష్టపడి సంపాదించిన డబ్బంతా కేవలం ఒక్క సంవత్సరంలోనే కోల్పోయి తీవ్ర ఆర్థిక ఇబ్బందులోకి వెళ్ళిపోయాడట. అసలు ధన్రాజ్కి ఏమైంది? అసలు అతను చేసిన మిస్టేక్ ఏంటి? ఎందుకు అంత డబ్బు కోల్పోవాల్సి వచ్చింది? ఇప్పుడు తెలుసుకుందాం. బాహుబలి సినిమా తెలుగు సినిమా కీర్తిని ప్రపంచవ్యాప్తంగా చాటి చెప్పింది. ఈ సినిమా కొన్ని వందల కోట్లు కలెక్ట్ చేసి నిర్మాతలకు కలెక్షన్ల వర్షం కురిపించడమే కాదు, సినిమా కొనుక్కున్న డిస్ట్రిబ్యూటర్స్, ఎగ్జిబ్యూటర్లకు కూడా లాభాల వర్షం కురిపించింది. కానీ ఈ సినిమా మాత్రం తన జీవితంలో సంపాదించిన డబ్బంతా పోయేలా చేసిందంటూ ఒక జబర్దస్త్ కమీడియన్ కామెంట్ చేశారు. అతను మరెవరో కాదు, కమీడియన్ dhanraj. ఒక పక్క జబర్దస్త్లో నటిస్తూనే మరోపక్క సినిమాలో కూడా చిన్న చితక కమీడియన్ పాత్రలు చేస్తూ మంచి గుర్తింపే తెచ్చుకున్నాడు dhanraj. జబర్దస్త్ షోతో పాటు ఈవెంట్స్లో పాల్గొంటూ సినిమాలు చేస్తూ బాగానే కూడబెట్టాడు. అంతా బాగానే ఉంది. అనుకున్న సమయంలో ఒక సినిమా నిర్మించి ఆ డబ్బంతా పోగొట్టుకున్నట్లు వెల్లడించాడు. dhanraj నిర్మాతగా, హీరోగా ధనలక్ష్మి తలుపు తడితే అనే సినిమా చేశాడు. ఈ సినిమాలో శ్రీముఖి హీరోయిన్గా నటించింది. ఈ సినిమా వల్లే తాను సంపాదించిందంతా కోల్పోవలసిన పరిస్థితి ఏర్పడిందని తాజాగా dhanraj చెప్పుకొచ్చాడు. ఈ సినిమా వల్ల నష్టపోవడానికి కారణం సినిమా బాగోలేక కాదని, బాహుబలి సినిమా వల్ల ఈ సినిమా నష్టపోయిందని చెప్పుకొచ్చాడు. ఈ సినిమా చూసిన వారందరూ బాగుందని చెప్పారు. అయితే సినిమా రిలీజ్ టైంలో నేను వరుణ్ తేజ్ ఒక సినిమా చేస్తున్నా, వాళ్ళ షూటింగ్ నిమిత్తం రాజస్థాన్లో ఉన్న సినిమా రిలీజ్ అప్పుడు శ్రీముఖి ఫోన్ చేసి థియేటర్స్లో టికెట్స్ దొరకటం లేదని చెప్పింది. అప్పుడు చాలా సంతోషంగా అనిపించింది. అయితే ఆ తరువాతి వారమే బాహుబలి రిలీజ్ అయింది. బాహుబలి రిలీజ్ అయ్యాక థియేటర్లో ముందుగానే అగ్రిమెంట్ ఉండటంతో ఈ సినిమా వారానికే లేపేశారు. దీంతో భారీ నష్టాలు వచ్చాయి. నేను సంపాదించిన డబ్బుతో పాటు ఫ్రెండ్స్ నుంచి అప్పు కూడా చేసి ఆ సినిమా పూర్తి చేశా. నా డబ్బుతో పాటు అప్పు చేసి తీసుకొచ్చిన డబ్బు కూడా పోయింది. అప్పుడు నా భార్య ఇదే డబ్బు ఏదైనా ల్యాండ్ మీద పెట్టుంటే కొన్ని కోట్లు అయి ఉండేది అని చెప్పింది. ఇలా చేయడం గురించి ఆమె పెద్దగా నన్ను ఏమీ అనలేదు. కానీ తను చెప్పింది నిజమే కదా అని ఆలోచించా. కానీ నేను ఒక మంచి సినిమా చేయాలని ప్రయత్నం చేశా, కానీ పూర్తిగా వర్కౌట్ అవ్వలేదు అంటూ dhanraj పేర్కొన్నాడు. ఇప్పుడు ప్రస్తుతానికి dhanraj దర్శకుడిగా మారి సముద్రఖని ప్రధాన పాత్రలో రామరాఘవం అనే సినిమా చేస్తున్నాడు.